Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రెండో బైపాస్ లో కూరగాయల రైతు మార్కెట్ కొనసాగుతూ ఉంది. దానికి కనీసం బాత్రూం సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి. ఇలా ప్రధానంగా చూస్తే గత ప్రభుత్వంలో ఈ మార్కెట్ ఎప్పటికీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇక్కడే ఉండాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు, సిపిఐ వేములవాడ పట్టణ కార్యదర్శి ఎల్ల దేవరాజ్, రూరల్ మండలం కార్యదర్శి సిపిఐ శ్రీరాములు, నరసయ్య, కూరపు శ్రీను, రేగుల సమత, లక్ష్మి, సత్యవ, అనిత, పోషవ్వ తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు ప్రధానంగా చూస్తే ఈ యొక్క మార్కెట్, రైతు మార్కెట్ రెండు కూడా ఇక్కడనే పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో అక్కడ ఈ భవనం నిర్మించడం, అక్కడికి పోమంటే పోమని చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇక అచ్చపోయే వాళ్ళకు సౌకర్యంగా ఉంటుందని ఇక్కడనే పెడదామని కరీంనగర్లో ఎన్నో చోట్ల ఉన్నాయి ఇవాళ మార్కెట్లు, కూరగాయల మార్కెట్లు. ఇలా ప్రజలకు అనుకూలంగా ఎక్కడైతే ఉంటుందో అక్కడ మార్కెట్ పెట్టుకుంటానికి కూడా సిరిసిల్లలో పెద్ద బజార్లో కానీ ఎక్కడ చూసినా మార్కెట్లు ఉన్నాయి అందుబాటులో. ఇవాళ వేములవాడలో చూసుకున్నట్టుంటే ప్రధానంగా ఈ ఒక్క మార్కెట్లో వీళ్ళు స్వయంగా మొరం కొనుకొచ్చుకొని పోసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ నీళ్లు నిలిచినా కూడా ఎలాంటి పట్టించుకోలేని ఇవాళ అధికారులు కానీ ఇలా నగర పాలక వర్గం కానీ చూసుకుంటే అదేవిధంగా వీళ్ళు రోజు టై బజార్ కూడా ప్రతిరోజు కూడా కట్టడం జరుగుతూ ఉంది. కానీ వీళ్ళకు మహిళలు ఈ మార్కెట్లో రోజు కూరగాయల బేరం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కనీసం ఒక బాత్రూమ్ సౌకర్యం లేదు. ఇలా సిగ్గుసేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇలా ఏం జరుగుతుంది వేములవాడలో? ఇలా డెవలప్మెంట్ గత 10 సంవత్సరాలుగా కూడా మేము చెప్తూనే ఉన్నాం. స్థానికంగా ఇది ఎప్పటికి కూడా వాళ్ళకు స్థానికంగా కాదు, పర్మనెంట్గా ఈ మార్కెట్ నిర్మాణం చేయవలసిన అవసరం ఉన్నది వీళ్ళకు ఒక. ఎందుకంటే ఈ పోతుంటే ప్రజలకు కూడా అనుకూలంగా రోడ్డు పైన కొనుక్కొని పోయే పరిస్థితి ఉంది. కానీ మేము చెప్పడం జరిగింది గత ప్రభుత్వంలో కూడా. కానీ ఒక్క ట్రిప్ పోసిన పాపాన పోలే. వీళ్ళు స్వయంగా మొరం కొనుక్కో పోసుకుంటా కూడా ఇప్పటి వరకు వీళ్ళకు ఒక బాత్రూమ్ అమలు పరిచి ఇలా మహిళలు ఉన్నారు చాలా మంది. ఇక్కడ పల్లెటూరులో పోయిన రైతులు వస్తున్నారు మహిళలు, వాళ్ళు బాత్రూమ్ పోవడానికి కూడా ఒక బాత్రూమ్ కట్టియలేని పరిస్థితుల్లో ఇలా దుర్మార్గం స్థితిలో ఇలా వేములవాడలో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా మేము ఎప్పుడే చెప్తా ఉన్నాం, ఒకటే బేషరతుగా వీళ్ళకు ఒక బాత్రూమ్, వాళ్ళకు మంచినీటి సౌకర్యం కూడా ఇలా రూపాయలు వీళ్ళ మీద టై బజార్ వసూలు చేస్తూ ఉన్నారు. ఇలా ఆదాయం కూడా ఉన్నది. ఇలా నగరపాలక వర్గానికి వెంటనే వీళ్ళకి బాత్రూమ్, తాగునీటి, మంచినీటి సౌకర్యం కల్పించని వెంటనే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.